హలో ఫ్రెండ్స్, నిన్న నేను మా చిన్నోడికి రాగి జావ చేశాను. ఈ జావ 6 to 12 months లోపు పిల్లలకైతే పెట్టొచ్చండి. నేను ఆఫ్టర్నూన్ చేశాను కాబట్టి మార్నింగ్ నానపెట్టాను. మీరు మార్నింగ్ చేయాలి అనుకుంటే ముందు రోజు నైట్ నానపెడితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ రాగులు తీసుకొని శుభ్రంగా 4 టైమ్స్ క్లీన్ చేసేసి ఈ రాగి పొట్టు మొత్తం పోయేంత వరకు నానపెట్టుకోవాలండి. మళ్ళీ జావ చేసే ముందుగా కూడా మనము 2 టైమ్స్ క్లీన్ చేసేసుకొని అప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా పేస్ట్ లాగా పట్టుకొని మనము ఒక బౌల్ తీసుకొని బౌల్ స్ట్రైనర్ పెట్టుకొని రాగి పాలు మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలండి. పిట్టు మొత్తం పక్కకంటూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా రాగి పాలు మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసి 6 to 7 minutes medium ఫ్లేమ్లో బాగా మరిగించాలండి. స్పూన్తో కలుపుతూ ఉండాలండి, ఉంటలేం కట్టకుండా. తర్వాత సిమ్లో పెట్టేసి 2 మినిట్స్ మళ్ళీ బాగా కలుపుతూ ఉండి అయిపోతుందండి. రాగి జావ మొత్తం దగ్గరకు వస్తుంది. అప్పుడు దించేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇందులోకి మీరు హనీ వేస్తే హనీ, లేదంటే కలకండ పౌడర్ లాగా చేసుకొని అది కూడా పెడితే పెట్టొచ్చండి. నేనైతే మా బాబుకి కలకండ పౌడర్ పెడతానండి. కొంచెం స్వీట్గా ఉంటే బాగా తింటాడు అని చెప్పేసి. లేకపోతే మీరు ఉట్టిదైనా పెట్టచ్చు. ఇది ఐరన్ ఫుడ్ కదా, రాగి జావ డైలీ అయినా పెట్టచ్చు, లేదంటే డే బై డే అయినా పెట్టచ్చు. పిల్లలకి డైజెషన్ బాగా అవుతుందండి. నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాను. Okay, bye bye.